చూడండి, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఓపెన్స్ మన వైపు ఉండాలి. బ్యాక్ ఓపెన్ వచ్చేసరికి chest thirty eight, waist thirty two, arm hole వచ్చేసరికి ఎయిట్ అండ్ హాఫ్. మీది thirty eight chest, thirty waist. Okay.
First thirty.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే thirty eight chest, waist thirty two అనమాట. ఓకేనా?
ఓకే.
చిన్న డిఫరెన్స్ ఏం కాదు, ఉంటాయి. ఇప్పుడు మీకు వచ్చేసరికి ఎనిమిది ఇంచుల డిఫరెన్స్, ఇది వచ్చేసరికి ఆరు ఇంచులే. Okay, arm hole eight and half. ఇవి మెజర్మెంట్స్. ప్రిన్సెస్ కట్ అంటే బ్యాక్ ఓపెన్ అయితే ఎక్కువ బాగుంటుంది. ఫ్రంట్ బాగోదని కాదులే కానీ బాగుంటుంది, బ్యాక్ అయితే ఇంకెక్కువ బాగుంటుంది. ఓకే, ఒక లైన్ డ్రా చేసేయండి. ఓకే, పావించి గ్యాప్తో ఇంకో లైన్ డ్రా చేయాలి. ఎందుకు ఉక్సులు పట్టి కాజా పట్టి వేసుకోవాలి కదా. ఓకేనా? చూడండి, ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి.
Rupees one hundred eighty-six received on PhonePe.
ఓకేనా? ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేస్తే మనకు తెలుస్తుంది అనమాట ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా అనేది. ఓకేనా? సమానంగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి పదిహేనున్నర. లెంత్ పదిహేనున్నర అంటే చూడండి, కింద ఒక హాఫ్ ఇంచ్, కింద పైన ఒక హాఫ్ ఇంచ్, కింద ఒక పావు ఇంచి, అంటే పదహారు పావు పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి అమ్మ, పదహారు పావు పెట్టండి. హాఫ్ ఇంచ్కి మళ్ళా మార్క్ చేయండి, కొంచెం దూరంలో మళ్ళా మార్క్ చేయండి, పదహారు పావు. ఓకేనా? ఇది షోల్డర్ స్కేల్ లేదా, ఇది షోల్డర్. ఓకేనా?
స్కేల్.
స్కేల్ ఇవ్వమ్మా. షోల్డర్ ఇది అది. ఓకే, ఇది షోల్డర్ లైన్. ఓకేనా? ఇలా షోల్డర్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలంటే ఫైవ్ అండ్ హాఫ్ పెడితే సరిపోతుంది. ఓకేనా? చూడండి, ఫైవ్ అండ్ హాఫ్ పెట్టండి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి సిక్స్ మార్క్ చేయండి. ఓకేనా? ఇలా సిక్స్ మార్క్ చేయాలి. ఈ లైనే chest line. Okay, back part princess cut అయినా మామూలుదైనా బ్యాక్ పార్ట్ సేమే, ఓపెన్స్ ఉన్నాయా లేదో చూసుకోవాలి అంతే. చెస్ట్ వచ్చేసరికి thirty eight, thirty eight divided by four అంటే చూడండి nine and half, nine and half minus one అంటే ఎయిట్ అండ్ హాఫ్. ఓకేనా? Arm hole eight and half వచ్చిందా లేదో చూద్దాం. ఇప్పుడు చూడండి, చెస్ట్ థర్టీ ఎయిట్ అంటే నైన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి, వన్ అండ్ హాఫ్ ఖర్చు మార్క్ చేయండి. ఓకేనా? ఇక్కడ నుంచి షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాక అదే ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టండి.
మేడం ఒక్కసారి చూసి
అంతే. ఇక్కడ వచ్చేసరికి కార్నర్లో ఒకటిన్నర మార్క్ చేయాలి. థర్టీ నడుము సైజు థర్టీ థర్టీ కంటే ఎబో ఉందంటే ఒకటిన్నర మార్క్ చేయాలి. ఓకేనా? ఒకటిన్నర మార్క్ చేసి మన దగ్గర ఆర్మ్ హోల్ స్కేల్ ఉంది కదా చూడండి, దీనికి టచ్ అవ్వాలి. చూడండి, దీనికి టచ్ అవ్వాలి, దీనికి టచ్ అవ్వాలి. ఇలా లైన్ డ్రా చేయాలి. కింద లైన్కి టచ్ అవ్వాలి, మనం పెట్టిన ఒకటిన్నరకి ఇట్లా టచ్ అవ్వాలి. టచ్ అయిన తర్వాత ఒక్కసారి చెక్ చేయండి, ఎనిమిదిన్నర వచ్చిందా లేదా చూసుకోవాలి. ఓకేనా? వచ్చింది, వెరీ గుడ్. ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్ అనమాట. అప్పుడు ఏమవుతుంది, షోల్డర్ జారిపోకుండా ఉంటే నీట్గా ఉంటుంది. చెస్ట్ పార్ట్ వచ్చేసరికి thirty eight, nine and half, ఇక్కడికి వచ్చేసరికి ఎనిమిదిన్నర, రెండు సరిపోతే షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. నడుము ముప్పై రెండు అంటే చూడండి ఎనిమిది. ఓకేనా? నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు, one inch dots, back dots వేసుకోవాలి కదా, వన్ ఇంచ్. చూడండి ఇక్కడి నుంచే కొలవాలి. ఇది ఉక్సులు పట్టి కాజా పట్టికి వెళ్ళిపోద్ది కాబట్టి అది కొలతలోకి రాదు. ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఖర్చు.
ఓకే, ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? నెక్కు వచ్చేసరికి రెండున్నర మార్క్ చేయండి. ఓకే, నెక్కు రెండున్నర మార్క్ చేయాలి. నెక్ విడ్త్ వచ్చేసరికి ఐదు లే చూడండి, ఐదు అంటే చూడండి ఫైవ్ అండ్ హాఫ్, కింద పావించి పైన పావించి ఇలా వచ్చేసరికి ఇక్కడ మూడు మార్క్ చేయండి. ఓకేనా? బాగుంటుంది వేసుకున్నప్పుడు అందంగా అనిపించింది. ఓకే, ఇలా మార్క్ చేసేసి దీనికి రౌండ్ తీసేయాలి ఇలా. ఓకేనా? ఇది అర్థమైందా? కట్ సేమ్ ఏం మారదు.
సేమే. మరి ఒక్కసారి అంతే.
బ్యాక్ ఓపెన్ బ్యాక్ పార్ట్ వచ్చేసరికి ఏం మారదు. ప్రిన్సెస్ కట్ అంటే ఫ్రంట్ పార్ట్లోనే మారింది, బ్యాక్లో ఏం మారదు, అందుకే చెప్తుంది. ఓకేనా?
సేమ్ అంతే.
సేమ్ ఏమీ మారదు. ఓకేనా? అంటే ఏంటంటే చూడాలి ఎక్కడ చేంజెస్ జరుగుతున్నాయి. ప్రిన్సెస్ కట్ అంటే బ్యాక్ ఓపెన్ అయితే సింగిల్ లేయర్ పళ్ళు వేసుకున్న అందంగా అనిపించింది అనమాట.
హ్మ్.
అలా మనం దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి. అలానే ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ ఓపెన్ అయినా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు
మీకు ఏది వద్దు అనుకున్నారనుకోండి సైడ్ జిప్ కూడా వేసుకోవచ్చు.
ఇక్కడ డాట్ వస్తది, అదే కదా ప్రిన్సెస్ కట్.
అంతే, సింగిల్ అదే. మీకు వద్దు అనుకున్నారనుకోండి సైడ్ జిప్ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? మన ఇష్టం, మనం ఏది వేసుకోవాలన్నా అది మన ఇష్టం. ఎలాగే వేసుకోవాలని రూల్ ఏమీ లేదు, నచ్చినట్టు వేసుకోవచ్చు. సైడ్ జిప్ వేసుకున్నా ఇంకా బాగుంటుంది. కాకపోతే అలవాటు ఉంటే బాగుంటుంది, కానీ లేకపోతే ఏంటంటే చేయి పట్టేసినట్టు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. మార్కింగ్ మీదే కట్ చేసేయాలి. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇక్కడ దాకా వెళ్ళిపోయాం కదా అని, ఇట్లా ఉంది కదా అని గీత ఇక్కడ దాకా వెళ్ళకూడదు. వెళ్తే నెక్స్ట్ పార్ట్ ఏదైతే ఉందో అది తెగదు. ఓకేనా? ఇది పక్కన పెట్టేసి చూడండి, ఉంచమ్మ అట్టాగే. ఇలా ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ కట్ చేసేయాలి. ఓకే, ఇది ఓకేనా? ఇప్పుడు నెక్ వచ్చేసరికి చూడండి, ఇక్కడ ఉందా కాట్ పెట్టేసేయండి. సంకలా కాట్ పెట్టేయాలి, ఇది ఇట్లా పెట్టాలి కాట్ అంటే. ఇప్పుడు ఈ ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయాలి. ఇలా ఉంది కదా, ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు ఈ డాట్ ఎంత వేయాలంటే నాలుగున్నర ఇంచుల వరకు వేయాలి. ఇదిగోండి నాలుగున్నర ఇంచులు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడికంటే వన్ ఇంచు తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి, ఇది అనమాట. ఓకేనా? అర్థమైంది? ఇది మార్క్ చేద్దాం. ఇలా పట్టుకుని వీళ్ళని ఇలా మార్క్ చేయండి. ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్ వచ్చేసరికి ఇది. ఇప్పుడు ఇలా వచ్చేసరికి నేనేం చేస్తున్నానంటే, ఇప్పుడు ఇది వచ్చేసరికి బ్యాక్ పార్ట్ వచ్చేసరికి రౌండ్ తీస్తాను నెక్. చూడండి, మీరు అడిగారు కదా, ఇప్పుడు రౌండ్ ఇలా తీసుకుంటే బ్యాక్ యూ షేప్ చాలా అందంగా ఉంటుంది అనమాట. వేసుకున్నప్పుడు ఇలా నీట్గా ఉంటుంది. పైపింగ్ వేసేస్తాం, అందంగా అనిపించింది.
ఓకేనా? ఇది ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తెద్దాం. ఈ రెండు చెప్పేస్తాను. నలక నలిపితే మనకి ఇంట్రెస్ట్ రాదు కుట్టాలని కానీ చేయాలని కానీ. ఇది పక్కన పెట్టేసాను నేను తర్వాత చెప్తాను. ఓకేనా? ఇలా ఉంది కదా, ఇలా ఓపెన్స్. ఇప్పుడు క్లోజ్ మన వైపు వేసుకోవాలి. బ్యాక్ ఓపెన్ అంటున్నాం కాబట్టి ఓపెన్స్ వేసాం కాబట్టి ఇప్పుడు క్లోజ్ మన వైపు వేసుకోవాలి. వేసుకుని చూడండి ఇలా పెట్టేసి, దీనికి ఏంటంటే హ్యాండ్కి లైనింగ్ వద్దు, నెట్ వద్దనమాట బ్లౌజ్. హ్యాండ్కి లైనింగ్ వేయను. ఇలా పెట్టేసి రెండు సమానంగా ఇలా పెట్టేసి, ఇప్పుడు బ్యాక్ ఓపెన్ అంటున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్లోనే ఎక్కువ తీసుకోవాలి, మనకు ఫ్రంట్ పార్ట్లో అవసరం లేదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇది బయటికి పెట్టేసేయాలి, మనకు వద్దు కదా.
పావు పావు
ఇది దీంతో పెట్టేసామనుకోండి ఎక్కువైపోద్ది. ఇప్పుడు కరెక్ట్గా పెట్టామా లేదా చెక్ చేసుకోవాలంటే చూడండి రెండున్నర సరిపోయిందా? మనం ఎంత బాగా పెట్టామా అని తెలియడానికి ఇక్కడ చెక్ చేసుకోవాలి, రెండున్నర. ఓకేనా? ఇట్లా వచ్చేసరికి ఇట్లా అనమాట. ఇది బయటకు ఉండాలి. ఇది ఎటు బ్యాక్ మనం ఉక్సులు పట్టి కాజా పట్టి వేసినప్పుడు లోపలికి వెళ్ళిపోద్ది, అప్పుడు రెండు సమానంగా వస్తాయి. మనం దీంతో పెట్టుకున్నాం అనుకో ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేసింది, షోల్డర్స్ జారిపోతాయి. ఓకేనా? అట్లా ఫ్రంట్ నెక్ వచ్చేసరికి చూడమ్మా పావు తక్కువ ఏడు ఇంచులు, ఆరున్నరే పెడతామా అంటే అందరికి ఆరున్నరే పెట్టము, పావు తక్కువ ఏడు ఇంచులు.
మరి కిందకు వచ్చేస్తుంది కదా మన.
ఈ మనిషి హైట్గా అనిపిస్తారు, హైట్గా ఉన్నప్పుడు కొంచెం దించుతాం. ఓకేనా? మన ఇష్టం అట్లాగా. ఓకేనా? ఏం రాదమ్మా, హైట్గా ఉన్నారంటే ఇది ఎక్కువగా ఉంటుంది కదరా, నెక్ పైకి ఎక్కువ ఉంటుంది, ఈ ప్లేస్ ఎక్కువ ఉంటుంది.
ఈ నడుము కూడా ఎక్కువ ఉంటుంది, పైకి ఎత్తేస్తుంది కదా.
హైట్ అంటే ఎక్కడ తెలుస్తుంది మనకి, కాళ్ళే కాదు ఇక్కడ కూడా తెలుస్తుంది మనిషి హైట్ అనేది.
నాకు ఇది పొడుగు, అది పెట్టకపోతే లేచిపోతుంది.
ఓకేనా? ఇదిగో బ్యాక్ పార్ట్ లేచిపోద్ది. ఇట్లాంటి వాళ్ళకి తక్కువ కుట్టామనుకో బ్యాక్ వెనక లేచిపోతూ ఉంటుంది, ముందేమో జారిపోతూ ఉంటుంది. వేసుకుంటే అందం అనిపించదు. ఇక్కడ వేసుకున్నప్పుడు ఇక్కడ గట్టిగా పెట్టేసామనుకో వెనక లేకవదు, ఇంకా అట్లా ఉండిపోద్ది. ఓకేనా? ఎప్పుడైనా షేప్ బెల్ట్ వేసుకున్నామంటే షేప్ బెల్ట్ అయితే ఇదిగో చెస్ట్ కిందకే రావాలి, ఇట్లా పట్టుకుని ఉండాలి నున్నగా, అంతేగాని ఇది ముందుకు ఆలబడిపోతే వెనక లేచిపోతూ ఉంటుంది. ఓకేనా? ఇలా పెట్టేసేయండి. సైడ్కి వచ్చేసరికి ఎక్కువ ఉంచండి, వన్ అండ్ హాఫ్ ఇంచి లేదా రెండు ఇంచులు ఉంచండి, చెప్తాను ఎలాగో. ఇక్కడ వీలు మార్క్ చేసి ఉంచాం, ఇది తీసేద్దాం. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇక్కడ మార్క్ చేసి చూపిస్తాను, తర్వాత నేను కట్ చేసి మీకు మళ్ళీ చూపిస్తాను. ఇది ఇలా ఉంచండి. ఎందుకు ఇలా ఉంచాలంటే బ్యాక్ పార్ట్తో సమానంగా ఉంచాలి, లేకపోతే సైడ్ జాయింట్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది కదా. అందుకే బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్ అంతే తీసుకోవాలి. ఓకేనా? అర్థం కాకపోతే పెద్ద కంగారు పడకండి, ఫస్ట్ కదా, ఏం కాదు ఇది. కాకపోతే బ్లౌజులు ఏంటంటే ప్రిన్సెస్ కట్ అంటే షేప్ రాదేమో, చెస్ట్ నిలబడదేమో అని ఫీల్ అవుతారు. కుట్టుకునే విధానంలో కుట్టుకున్నాం అనుకో, కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది, చాలా ప్రొఫెషనల్గా అనిపించింది డాట్ల కంటే కూడా.
బాగుంటుంది. ప్రిన్సెస్ కుట్టామనుకో సేఫ్ బెల్ట్లు కొట్టాలనిపించదు.
అమ్మ ఎంత తెలివిగా ఆలోచిస్తుందో, తెలివి ఎక్కువే.
నిజంగా మేడం, చాలా రోజులు అవుతుంది మేడం సేఫ్ బెల్ట్ కుట్టు నేను
ప్రిన్సెస్ కట్లో దిగిపోయావా? అబ్బా పూర్తిగా దిగిపోయిందంట, మర్చిపోతామేమో, జాగ్రత్త అప్పుడప్పుడు కుట్టు.
చాలా
చూడండి, ఓకేనా? ఇలా పెట్టేసాం కదా. ఇప్పుడు చూడండి చెస్ట్ ఎంత, థర్టీ ఎయిట్. థర్టీ ఎయిట్ అంటే దానిలో ఒక భాగం ఎంత,
Thirty six
Nine point
thirty eight తొమ్మిదిన్నర, తొమ్మిది తొమ్మిదిన్నరకి వన్ ఇంచ్ కలపండి, ఓకేనా?
thirty తొమ్మిదిన్నర
పదిన్నర. ఇది ఎపెక్స్ పాయింట్. ఈ చెస్ట్ నుంచి ఇక్కడ ఉన్న ఎపెక్స్ పాయింట్, ఇక్కడ కొన్న ఇక్కడ డిస్టెన్స్ అంతా మనకు తెలియదు కదా, అది ఎలా తెలుస్తుంది అంటే చెస్ట్లో పదో భాగం అంటే ఎంత, చెస్ట్ థర్టీ ఎయిట్ అంటే పదో భాగం అంటే త్రీ పాయింట్ ఎయిట్ అంటే పావు తక్కువ నాలుగేనా, అంటే ఇది అనమాట.
three point eight.
ఎపెక్స్ పాయింట్ ఏదంటే ఇది. Apex to apex point distance అంటాం కదా, three point eight plus three point eight ఎంత, సెవెన్ పాయింట్ సిక్స్ అంతేనా? అలాగనమాట. ఇక్కడ కొన్న ఇక్కడ కొన్న డిస్టెన్స్ ఎంతో తెలియాలంటే అలా చూసుకోవాలి మనకి. ఇప్పుడు కిందకు వచ్చేసరికి ఇక్కడ పావు తక్కువ నాలుగు పెట్టాం కదా, ఇక్కడ వచ్చేసరికి మూడు పావే పెట్టండి, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించండి, క్రాస్గా రావాలి.
మూడు
ఇప్పుడు chest divided by twenty four వేస్తాం మామూలుగా డాట్లు వేసినప్పుడు. ఇక్కడికి వచ్చేసరికి పన్నెండో భాగం వేయాలి, ట్వెల్త్ పార్ట్ అంటే chest thirty eight divided by పన్నెండు వేయండి, ఎంత వచ్చింది, వన్ పాయింట్ సిక్స్ అయినా ఏ పర్లేదులే, ఓకేనా?
థర్టీ
డివైడెడ్ బై ట్వెల్వ్ అయ్యి ఈ గుర్తు త్రీ పాయింట్ one, అదే త్రీ పాయింట్ వన్ అంటే వన్ పాయింట్ సిక్స్.
త్రీ పాయింట్ వన్
మనం అక్కడ ట్వంటీ ఫోర్త్ పార్ట్ వేస్తాం, వన్ పాయింట్ సిక్స్ వచ్చింది కదా, త్రీ పాయింట్ టూ, అదే ఇక్కడ మూడు వచ్చింది, మూడు.
మూడు వచ్చినప్పుడు హాఫ్ ఇంచ్ లెస్ చేయాలి
ఓకే చూడండి, ఇప్పుడు వచ్చేసరికి మీకు ఒకటి చెప్తాను ఇక్కడ, ఓకేనా? మామూలుగా జనరల్గా ఏమంటాం, తొమ్మిదిన్నర ఊరికి గుర్తుపెట్టుకోండి, ఒకటిన్నర ఇక్కడ నుంచి రెండున్నర, ఓకేనా?
ఆల్మోస్ట్
మూడు ఇంచులు పెట్టండి ఈ సైజుకి అన్నాను. ఇక్కడికి వచ్చేసరికి మూడు పెట్టాను. ఇంకా మనకి డిస్టెన్స్ ఎంత ఉంది, రెండు రెండు ఇంచులు ఉంది, రెండు పావు ఉంది. అయితే ఇప్పుడు ఏం చేస్తారంటే ఫ్రంట్ లెంత్ సరిపోదని ఫీల్ అయితే ఇంకో హాఫ్ ఇంచు పెంచండి. పదహారు పావు పెట్టాం కదా, పదహారున్నర పావు పెట్టాం ఇక్కడ, ఇంకొక హాఫ్ ఇంచ్ అంటే పదహారు పావుకు హాఫ్ అంటే పావు తక్కువ పదిహేడు, అంటే ఫ్రంట్ లెంత్ సరిపోదేమో, షేప్ బెల్ట్ ఇదంతా మనకి లేదు కదా ఇప్పుడు దీనికి, ఇలా పెంచేయాలి. ఇలా పెంచి ఇక్కడ నుంచి ఒక రెండున్నర ఇంచులు అంటే చెస్ట్ డివైడెడ్ బై ఇప్పుడు thirty eight divided by twelve వేస్తే ఎంత వచ్చింది, త్రీ పాయింట్ వన్ వచ్చింది.
పాయింట్ సిక్స్
త్రీ పాయింట్ వన్ అంటే మూడేనా, మూడు అంటే దీనిలో నుంచి ఒక హాఫ్ ఇంచ్ లెస్ చేయండి, అంటే రెండున్నర పెట్టండి.
మూడు రెండున్నర పైన రెండు
ఇక్కడ నుంచి పైకి రెండున్నర పెట్టండి, ఓకేనా? ఇలా రెండున్నర. దీనికోసం ఇది రాలేదు, దీనికి రెండున్నర సరిపోలేదని ఇలా అడ్జస్ట్ చేసాం, ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసరికి ఇలా ఇలాగే స్టిచ్ చేసి బ్యాక్ లెంత్ తక్కువ ఉండి ఫ్రంట్ లెంత్ కూడా తక్కువ ఉందనుకో సరిపోదు. అప్పుడు చెస్ట్ ఏమైందంటే కిందకు వచ్చేసింది, లూజ్ చేస్తేనేమో కిందకు వచ్చేసింది నడుము దగ్గర, అది కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అలా ఉండకుండా ఉండాలంటే ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక లైన్ డ్రా చేయండి. డ్రా చేసిన తర్వాత మనం చంకలో వీల్ మార్క్ చేసి పక్కన పెట్టాం కదా, ఇది చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీయండి.
ఇలా హాఫ్ ఇంచులో తీయాలి. తీసిన తర్వాత మన దగ్గర ఈ స్కేల్ ఉంది కదా, ఇది చూడండి, దీన్ని ఇలా పెట్టి ఇలా లైన్ కొట్టాలి. చూడండి, ఇలా పెట్టేయాలి. ఓకేనా? ఇలా అయిపోయిన తర్వాత ఇదే స్కేల్, పెద్ద కష్టపడకండి. ఇదిగోండి ఇలా ఉందా,
ఎలా మేడం చెప్పండి స్కేల్.
ఇలా పెట్టేసి ఇలానండి. ముగ్గులు వేయడం వచ్చు కదా మనకు బాగా, నాకు రావులండి. ఇదిగోండి దాన్ని ఇలా పెట్టి
మళ్ళీ అలాగా ఒకసారి స్కేల్ అది పెట్టండి.
తంతాను పట్టుకొని ఇదిగో ఇలా పెట్టేసిన తర్వాత దీన్ని ఇలా అంటాం.
అలా పెట్టాలి ఫస్ట్ వంక, తర్వాత మళ్ళీ ఆ వంకను మళ్ళీ పెట్టాలి.
దాన్ని తీసుకుని ఇలా అనండి, అంతే అంతే. ఓకేనా? ఇదనమాట ప్రిన్సెస్ కట్ తీయడం. అయితే ఇప్పుడు ఏం చేయాలి, సైడ్ జాయింట్ చేసినప్పుడు మనకి ఎక్కువ తక్కువ వచ్చింది కదా, మనం ఎక్కువ తీసుకున్నాం కదా, అప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇక్కడి నుంచి ఇక్కడికి మార్క్ చేసేయాలి. మనకి ఇది వద్దు, ఇక్కడ వద్దు, మనకి ఈ ప్లేస్లోనే కావాలి. అయితే ఇక్కడ ఏం చేంజ్ చేయాలంటే కిందకి వన్ ఇంచ్ పైకి మార్క్ చేయండి ఇలా.
ఇలా తీస్తారా క్రాస్గా?
ఇప్పుడు ఇక్కడ నుంచి దీనికి కలపండి. ఇక్కడ వచ్చేసరికి ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు డాట్ ఈ సెంటర్ ఇలా నొక్కిద్ది అనమాట. ఇటు ఇటు లేసేది ఇటు నొక్కిద్ది. అట్లా నొక్కాలంటే చూడమ్మా, ఇదిగోండి రెండు పావు ఇంచులు లేదా రెండు పావు ఇంచులు ఇట్లా పెట్టే. ఇది అర్థమైందా? ఇది ఇప్పుడు వచ్చి ఇట్లా కట్ చేయాలి. కట్ చేసే ముందు ఒక్కసారి నడుము వచ్చేసరికి ముప్పై రెండు కదా, సరిపోయిందో లేదో చూద్దాం. ఇది ఎంత ఉందో, మూడు ఉంది. ఓకేనా? ఈ ఖర్చులోకి పోద్ది, ఇది ఇది ఖర్చులోకి పోద్ది. ఆ మూడుని తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. ఓకేనా? మూడు. నడుము ఎంత? ఎనిమిది. ముప్పై రెండు కదా, ఎనిమిది, వన్ అండ్ హాఫ్ ఖర్చు సరిపోయిందా? ఒకవేళ సరిపోలేదంటే పెంచుతాం, ఎక్కువైందా తగ్గిస్తాం, అంతే చేసేది.
Thirty two size.
Thirty two అర్థమైందా? ఈజీ, చాలా ఈజీ. కుట్టడం రావాలి కానీ కటింగ్ వస్తే చాలా ఈజీ అనమాట. ఓ పెద్దగా ఓ ఇదైపోవాలి అసలు, టైం ఎక్కువ పట్టదు. ఏముంది, రెండు ముక్కలు జాయిన్ చేయడం.
మరి హ్యాండ్స్ మేడం, హ్యాండ్స్
చెప్పాను కదా నెట్ బ్లౌజ్ ఇది, హ్యాండ్స్ లేవు, లేదు రేపురా.
వినలేదు మేడం, అక్కడ ఉన్నాను, వస్తాను.
ఓకేనా? లేదు హ్యాండ్ ఉంటే హ్యాండ్ తీస్తామన్నమాట ఇది. ఓకేనా? ఇలా పెట్టేసి చూడమ్మా, చాలా ఈజీ రా, చాలా బాగుంటుంది. రాకి ఏంటంటే కుట్టుకోం కానీ చాలా నీట్గా కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది, ప్రొఫెషనల్గా అనిపించింది కొంచెం. అంటే షేప్ బెల్ట్ బాగోదా అని కాదు కానీ షేప్ బెల్ట్ బాగుంటుంది కానీ ఇది ఒక లెక్క, అది ఒక లెక్క. అంటే వేసుకున్న శారీని బట్టి సింగిల్ లేయర్ వేసుకోవాలని ఆశగా అనిపించింది. అలాంటప్పుడు ఏం చేస్తాం, షేప్ బెల్ట్లు వేసుకుంటే అంత అందం అనిపించదు సింగిల్ లేయర్ వేసుకున్నప్పుడు. అలాంటప్పుడు బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా ఉందిగా చూడండి, ఇలా కట్ చేసేయాలి. వీడియం కూడా రావాలి. ఓకే, ఇలా. ఓకేనా? ఇలా ఉండిద్ది ఇది. ఇప్పుడు వీలు తీసుకుని వీలు మార్క్ చేయాలి.
ఇంటూ మార్క్ పెట్టారు. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడ్ అయితే ఒకసారి చూపిస్తాను. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి ఎక్కువ తక్కువ వచ్చిందేమో చూడాలి కదా. ఇదిగోండి ఇట్లా పెట్టేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి ఒక్కసారి చూడండి, సరిపోయిందా? ఇదిగో కొంచెం ఎక్కువ అనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇదిగోండి చిన్నదే. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇలా పెట్టేసి, మీకు బ్లాక్ అవ్వడం వల్ల కొంచెం కనపడతలేదు, సేమ్ ఒకటే అయిపోవడం వల్ల కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. ఇలా తీసేస్తే ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది రెండు కట్ చేసేటప్పుడు. ఓకేనా? ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ చాలా ఈజీ. ఓకేనా? అర్థమైందా?